నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే కువైట్ సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ కువైట్లోని పేదల కోసం, కువైట్లో అప్పులు చేసిన వారి కోసం అయితే నిధులు సేకరిస్తూ ఉంది. కువైటీ ప్రజలు పెద్ద ఎత్తున మనం చూసుకుంటే మంత్రిత్వ శాఖకు డొనేషన్లు చేస్తూ ఉన్నారు. ఇది ఆసరా చేసుకొని కొంతమంది నకిలీ వెబ్సైట్లు, ఇన్స్టాగ్రాము అకౌంట్ల ద్వారా మనం చూసుకుంటే సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ ద్వారా అకౌంట్లు తెరిచేసి చాలామంది మోసాలకు పాల్పడుతూ ఉన్నారు. మంత్రిత్వ శాఖ పేరును వాడుకొని ఇటువంటి కార్యకలాపాలు చేస్తూ ఉన్నారు. అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పి అధికారులు తెలియజేశారు. అలాగే కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ముబాదరా అనే నకిలీ సంస్థ కింద లైసెన్సు లేకుండా అక్రమంగా విరాళాలు సేకరించినందుకు ఇద్దరు సుడాన్ జాతీయులను అరెస్టు చేసింది. అలాగే వీరి యొక్క ప్రమేయాన్ని అధికారులు అయితే కనుగొనడం జరిగింది. అలాగే వీరి దగ్గర నుంచి మాదక ద్రవ్యాలను కూడా అధికారులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. మాదక ద్రవ్యాల అక్రమ రవాణాలో కూడా వీరి ప్రమేయం ఉందని చెప్పేసి ఇద్దరిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశారు. లైసెన్సు లేని చట్టవిరుద్ధమైన విరాళాల కార్యకలాపాలను పర్యవేక్షించడం పట్ల మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మరొకసారి తన యొక్క నిబద్ధతను చాటి చెప్పింది. అలాగే ఇటువంటి ధృవీకరించని కార్యక్రమాలకు ప్రజలు చాలా దూరంగా ఉండాలని చెప్పేసి ఆన్లైన్ ద్వారా మీరు డొనేషన్లు ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు నిర్ధారణ చేసుకున్న తర్వాత మాత్రమే మీరు ఆన్లైన్ ద్వారా డొనేషన్లు ఇవ్వాలని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.